కంచి కామాక్షి తల్లిని దర్శించుకోవటానికి కేవలం మానవ సంకల్పం సరిపోదు తల్లి సంకల్పమే ప్రధానం ఇది గొప్ప విశేషం సమస్త భూమండలానికి స్థానమే కాంచీపురం మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన నాభి నుండే తల్లి పోషిస్తుంది అందుకే కామాక్షి తల్లిని దర్శించుకున్న వారిని కష్టం లేకుండా పోషిస్తుంది ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా అమ్మను ఇక్కడ సుగంధ కుంతలాంబ అవతారాల్లో దర్శించవచ్చు ముత్తదువులకు అఖండ సౌభాగ్యం లభిస్తుంది ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా ఇక్కడ ఢంకా వినాయకుడు దర్శనమిస్తాడు ఏకాంబరేశ్వర సుగంధ కుంతలాంబ కళ్యాణ మహోత్సవాన్ని ఢంకా బజాయింపుతో అందరికీ తెలియచేస్తాడు తల్లి ఆలయంలో అరూప లక్ష్మీదేవి దర్శనమిస్తుంది తల్లిని అర్చించిన తర్వాత పూజారి మనకిచ్చిన కుంకుమ ప్రసాదాన్ని అరూప లక్ష్మీ తల్లికి ఇచ్చి దాన్ని ప్రసాదంగా తీసుకుంటే భర్తను నిందించిన దోషం పోతుంది మరియు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇక్కడ అరూప తల్లిని దర్శించుకుంటే తప్పకుండా శాప విమోచనం అవుతుంది కాత్యాయనీ దేవి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందటానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం తపస్సులో భాగంగా శివకల్పితమైన గంగా ప్రవాహాన్ని తట్టుకుని శైకత లింగాన్ని రక్షించుకునే ప్రయత్నంలో లింగాన్ని తన ఆలింగనంతో కాపాడుకుంటుంది అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజులు మరియు కుచముల ముద్రలు ఇప్పటికీ అక్కడ శివలింగంపై అగుపిస్తాయి కామాక్షీదేవి ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న ఉత్సవ కామాక్షి తల్లికి ఎదురుగా ఉన్న గోడలు తుండిర మహారాజు శివుడికి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా ఉంటాడు తనను నమ్మిన వారికి ఎంతటి మహోన్నత స్థానాన్నైనా అనుగ్రహించగలదు కామాక్షి అమ్మ ధ్యానంలో శోకాపహం త్రిసతాం అనే దివ్యవాక్కు గురించి వర్ణన ఉంది ఎవరైతే సతతం మనహా శుద్ధితో అమ్మను ధ్యానించే సత్పురుషులు ఉంటారో అలాంటి వారి దుఃఖాన్ని పోగొట్టడానికి తల్లి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది తన యొక్క కరుణను కురిపించి ఆదుకుంటుంది భుజం తట్టి నేనున్నానని ధైర్యం చెబుతుంది